స్టార్ట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఈరోజు గోదావరి జలాలను బనకచర్ల అనేటువంటి ప్రాజెక్టు కొత్తగా నిర్మిస్తామని చెప్పి ఆ యొక్క ప్రాజెక్టును నిర్మించాలనుకొని వారంతల వారే మరి అక్రమంగా గోదావరి జలాలను, తెలంగాణకు రావాల్సినటువంటి జలాలను దోసుకపోవాలనేటువంటి ఆలోచనతోటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. దాన్ని మొదటి నుంచి కూడా తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ సమాజం కోసమే పుట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా ఈ బనకచర్ల ప్రాజెక్టును తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఆ రోజు మొదటి నుంచి కూడా హరీష్ రావు గారు, మా పార్టీ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఈ బనకచర్ల అక్రమ నిర్మాణం మీద కేంద్రానికి లేఖ రాయటం, తర్వాత పత్రిక ప్రకటన ద్వారా ఖండించిన తర్వాతనే ఆలస్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వచ్చి స్పందించి ఏదో మేము కూడా దాన్ని వ్యతిరేకిస్తామనేటువంటి విధంగా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి బనకచర్ల ప్రాజెక్టును ఆపే దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. తెలంగాణ సమాజం యొక్క అభివృద్ధి కోసం ఏర్పడ్డ టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలోనే బనకచర్లను మేము అడ్డగిస్తున్నాం. దీనికి న్యాయపరంగా అది మాకు అయ్యాల ఉమ్మడి రాష్ట్రంలో కేటాయించినటువంటి 900 చిల్లర టీఎంసీల నీళ్లు తెలంగాణకు కేటాయించారు. మరి 540 టీఎంసీలు సుమారు ఆంధ్రాకు కేటాయించారు. దాని ప్రకారం చూసినా మాకు రావాల్సిన వాటా ఇంకా మేము పూర్తిగా వాడుకోనే లేదు. అందుకనే ఈ యొక్క మీకు మిగులు జలాలను మేము వాడుకుంటామని తప్పుడు ఆలోచన ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ వారి అబ్బాయి లోకేష్ కూడా నిన్న ఎలాగైనా మేము బనకచర్లను నిర్మిస్తామంటే దాన్ని ఎవడు ఊరుకుంటాడు? ఎలాగైనా మేము అడ్డుకుంటాం బీఆర్ఎస్ పార్టీ అని కూడా మేము దీని మీద సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాం. దీని మీద జలమండలితో కానీ, లేకపోతే సిడబ్ల్యూసి దగ్గర కానీ, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ తోటైనా మేము నిలదీసి, లేకపోతే న్యాయ పోరాటం చేసైనా సరే ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్టును, అక్రమంగా కట్టేటువంటి ప్రాజెక్టును బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటుందని చెప్పి, ఎందుకంటే ఈ ప్రాజెక్టు ఇంకా అయితే గోదావరి జలాలు తగ్గితే ఈ ప్రాంతంలో సుమారు 2.5 లక్షల ఎకరాలు సూర్యాపేట జిల్లాలో కాళేశ్వరం ద్వారా వచ్చేటువంటి నీరు రాకుండా పోయే పరిస్థితి వస్తుంది. ఈ ప్రాంతం ఎడారి అయ్యే పరిస్థితి వస్తుంది.
అందుకనే దీన్ని తీవ్రంగా మేము ఎదుర్కొంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే ప్రభుత్వం గతంలో ఇవాళ గోదావరి జలాలను కూడా దోపిడీ చేసి మరి ఇటు కృష్ణా ఇటు గోదావరి జలాల ద్వారా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా ఎడారయ్యేటువంటి పరిస్థితికి చేస్తున్నారు. కాబట్టి ఇది నిజంగా ఆనాడు కేసీఆరే తెలంగాణ సాధించిన తర్వాత ఎప్పటికప్పుడు ఇలా కృష్ణా నీళ్ళను కానీ గోదావరి జలాల నీళ్ళలో మన వాటాను మనం కాపాడుకుంటూ ఎప్పటికప్పుడు తెలంగాణ కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకని ఖచ్చితంగా బనకచర్లను అడ్డుకుంటాం. దీని మీద ఎంతవరకైనా న్యాయ పోరాటం చేస్తాం, లేకపోతే పార్టీని సమాయత్తం చేసి ప్రజల ద్వారా పోయి అయినా అడ్డుకునేటువంటి కార్యక్రమాలు మేము తీసుకుంటాం రాబోయే రోజుల్లో. ముఖ్యం మీద కూడా ఎందుకో కక్షపూరితంగా రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదో ఇంత పెద్ద ప్రాజెక్టులో ఒకటి రెండు పిల్లర్లు కుంగినటువంటి దాన్ని మరి దాన్ని అట్నే నిర్లక్ష్యం చేసి కాళేశ్వరం నీళ్ళు కనుక ఉంటే మళ్ళీ కేసీఆర్ కనపడతాడు ఆ నీళ్ళల్లో అని చెప్పి కేసీఆర్ మంచి పేరు వస్తుందని తప్పుడు ఆలోచనతో నిర్మాణం చేయక ఈ ప్రాంతం అంతా మన నీళ్ళు ఇయ్యని పరిస్థితి. మరి అదే విషయానికి వస్తే అనేక ప్రాజెక్టులు కూడా నిర్మాణంలో కొన్ని సమస్యలు వస్తాయి. ఇలా పోలవరం ప్రాజెక్టు 20 సంవత్సరాలు అయింది మొదలుపెట్టి, ఇప్పటికీ 3 సార్లు అది కూలిపోయింది. అయినా 2000 కోట్లు కేంద్రం ఇచ్చింది దానికి. మన ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద కూడా కొన్ని పత్రికల్లో తప్పులు రాతలు రాయటం, ఏదో కేసీఆర్నే నిందితుడిగా చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కేసీఆర్ గారు కడిగిన ముత్యంలాగా వస్తాడు. ఆయన ఏ తప్పు చేయలేదు. రైతుల కోసం, తెలంగాణ సమాజం కోసం, ప్రజలకు మేలు చేయాలనే ప్రాజెక్టులు కట్టింది తప్ప ఏ అవినీతికి ఆస్కారం లేదు.